ఎందుకంటే రెగ్యులర్గా ఇంట్లో కూడా మీటింగ్లు జరుగుతూ ఉన్నాయి. నాకు వచ్చినటువంటి చిన్న చిన్న విషయాల గురించి మీకు నేను షేర్ చేసుకోగలిగినాను. ఇప్పుడు మీకు ర్యాండమ్ కొన్ని క్వశ్చన్లు అడుగుతాను నేను, ఓకేనా? దానికి సర్టిఫికేట్లు కూడా ఇస్తాను మేము మా సంస్థ తరపు నుంచి వెళ్ళి. ఓకే, సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ ఎవరు చెప్తారు? Commerce students sixty five percent. Use చేయొద్దు ఏం కూడా, అంటే క్యాలిక్యులేటర్ యూజ్ చేయొద్దు. Sixty five percentage, seventy five percentage, eighty five percentage. Question ఎట్లుంది కదా, అట్లుంటుంది అన్నమాట. ఇట్లా అంటే మనకు సివిల్ చదివితే ఇట్లాంటివి వస్తాయి, ఇట్లాంటి క్వశ్చన్స్ వస్తాయి. ఎవరైనా చెప్పగలుగుతారా? ఆచార్య డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్ ఒక పిల్లాడు చెప్పాడు, ఒక ముస్లిం ఎవరో బాబు తక్కువ మళ్ళీ చెప్పేసాను అడగంగానే. ఈ క్వశ్చన్ మా చిన్న మా సెకండ్ క్లాస్ బాబు చెప్తాడు. ఎందుకంటే ఇది ఇది టెక్నిక్, ఇది విద్య కాదు, ఇది జస్ట్ టెక్నిక్. సెకండ్ క్లాస్ పిల్లాడు ఇంత పెద్ద చెప్తాడా? చెప్పడు కదా, నేర్పించిన టెక్నిక్స్.